అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవమర్మములోని దినపాఠము ఏప్రిల్ 4వ తారీఖున పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు కొందరిని అపోస్తలులను గాను, కొందరిని ప్రవక్తలను గాను, కొందరిని సువార్తికులను గాను, కొందరిని కాపరులను గాను, ఉపదేశకులను గాను నియమించెను. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13వ వచనము. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 8 నుండి 12 వచనములను చూడుము. దీనిలో పరిపూర్ణమైన సంఘం ఏర్పడుటే దేవుని భారమని తెలియచున్నది. 5 విధములైన వరములను సంఘమునకే మన ప్రభు అనుగ్రహించి ఉన్నాడు గాని ఒక గుంపుకు కాదు. ఈ వరములను అడుగుట మన హక్కు. ఒక ఉజ్జీవ కూటంలో సంచరించుమని ప్రభువును మనము కోరినట్లే అపోస్తలులు, ప్రవక్తలు, సువార్తికులు, కాపరులు, ఉపదేశకులను అనుగ్రహించి మనల్ని ఆశీర్వదించుమని ప్రభువును అడగవలెను. వీరందరూ కలిసి పనిచేసినప్పుడు గట్టి పునాదిపైన విశ్వాసులు స్థిరపరచబడుదురు. తిరిగి జన్మించిన వారి మధ్య వరములు ప్రత్యక్షమగుట లేదని చూడగా ఇది మా తప్పే అని నేను గ్రహించగలిగితిని. సంఘములను స్థాపించు అధికారము అపోస్తలకు ఇయ్యబడినది. దేవునిచే పిలువబడిన వారిని పరిచర్య చేయుటకు వారు నియమితురు. దేవుని మనస్సును కనుగొని దాన్ని సంఘమునకు తెలుపువారే ప్రవక్తలు. అవిశ్వాసులకు వాక్యము బోధించి వారిని మారుమనసునకు, రక్షణకు నడిపించువారు సువార్తికులు. ఇది వారి ముఖ్యమైన బాధ్యత. ఉపదేశకులు అన్ని తరగతుల ప్రజలను సమీపించి ఓర్పు, ఆదరణ, దయలతో వాక్యమును ఉపదేశించెదరు. కాపరులు తల్లిదండ్రులు గొర్రెల కాపరుల వంటి వారు. దేవుని మందను పై విచారణ చేయుచు దాని కాయు బాధ్యత వీరిది. వేరుగానున్నప్పుడు గాక కలిసి పనిచేసినప్పుడే పై వరములన్నీయు ఫలభరితముగా నుండుట కనుగొందుము. దేవుడి కొన్ని మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.